నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వెంకటాపురం మండలం వ్యాప్తంగా బంద్ ప్రకటించిన సిపిఎం పార్టీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని ప్రజలు రాస్తారోకో. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో బంద్ నేపథ్యంలో శివాలయం వద్ద రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కట్ల లక్ష్మీచారి మాట్లాడుతూ వెంకటాపురం నుండి రాళ్లవాగు వరకు ఇసుక లారీల వల్ల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు రోడ్లు గుంతలు గుంతలుగా చాలా అధ్వానంగా మారాయని, వెంటనే నిధులు కేటాయించి ప్రధాన రహదారి మరమ్మతులు వెంటనే ప్రారంభించాలని సిపిఎం ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రోడ్డు సమస్యలు పరిష్కరించే వరకు సిపిఎం పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చెప్తూనే ఉన్నాను రోడ్డు గురించి అని.
రోడ్డు గురించి మనము
గోతులు గోతులు లేవా రోడ్లు?
ఆ, గోతులు ఉన్నాయి. మనం భద్రాచలం ఏదైనా అవసరానికి పోవాలంటే ఎన్ని గంటలకు అందుతాను,
ఎన్ని గంటలు పోతాను?
ఎన్ని గంటలకు వస్తాను, ఎన్ని గంటలకు పోతాను? ఒక రోజంతా మనం పోవుడొచ్చుడే అవుతుంది. ఒక రెండు మూడు గంటలకు పోయేది.
గత రెండు నెలలు బట్టి ఆర్టీసీ బస్సులు లేక అస్తవ్యస్త పరిస్థితిలో ఉన్నది.
ఏ, ఇది కాదన్న జెండా.
వెంకటాపురం నుండి చర్ల మార్గం గుంతలు గుంతలు ఉండడం వల్ల ఆర్టీసీ రావట్లేదు. లారీలు ఎక్కువగా ఉండడం వల్ల ఇసుక ర్యాంపులు పెరిగిపో ఇసుక ర్యాంపుల వల్ల గవర్నమెంట్ వెహికల్ తిరగట్లేదు. దాని మూలాన రాస్తారోకో చేయడం జరిగింది ఈరోజు.
వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం. జయప్రదం చేయండి మండల వ్యాప్త బంద్ని, జయప్రదం చేయండి మండల వ్యాప్త బంద్ని. నిర్మాణం చేపట్టాలి వెంకటాపురం నుంచి ఏకనగూడెం దాకా రోడ్లు రోడ్లను నిర్మాణం చేయాలి. కేటాయించాలి వంద కోట్ల బడ్జెట్ ని కేటాయించాలి, కేటాయించాలి వంద కోట్ల బడ్జెట్ ని నిర్మాణం చేయాలి. వెంకటాపురం నుంచి ఏకనగూడెం వరకు రోడ్ల నిర్మాణాన్ని నిర్మాణించాలి.
చెప్పండి.
చెప్పండి, నినాదాలు చెప్పండి. వెంకటాపురం నుంచి ఏకనగూడెం వరకు రోడ్లు రోడ్లకు పునః. నా పేరు కట్ల నరసింహాచారి, ములుగు జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు వెంకటాపురం ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో రోడ్లు బాగు చేయాలని చెప్పేసి, రోడ్లకు నిధులు కేటాయించాలని చెప్పేసి మండల వ్యాప్త బంద్ని చేయడం జరిగింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చేయడం జరిగింది. గత నాలుగు నెలల నుంచి కనీసం ఆర్టీసీ బస్సు కూడా సౌకర్యం వెంకటాపురానికి సంబంధించి లేకపోవడంతో ఈ వెంకటాపురం మండలానికి ఆనుకున్నటువంటి గిరిజన గ్రామాలు, అట్లాగే ఈ అన్నీ కూడా బాగా ఇబ్బందుల వాతావరణం నెలకొన్నది. ఈ రోడ్లు ఇసుక లారీలు చేపట్టి బాగా గుంతలు గుంతలు కావడంతో అసలు రోడ్డు ప్రయాణించే స్థితి కూడా లేని పరిస్థితి. ఎవరికైనా జబ్బు చేసినా, అర్జెంట్ అయినా, కనీసం హాస్పిటల్ పని మీద పోవాలన్నా కానీ నానా ఇబ్బందులు నెలకొని ఉన్నది. అట్లాంటి తరుణంలో కనీసం ఇటు ఉన్నటువంటి ఇటు ఉన్న ఈ భద్రాచలం నియోజకవర్గానికి ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు పట్టించుకోవడం లేదు. అట్లనే ఇటున్నటువంటి సీతక్క గారు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి వెంటనే నిధులు కేటాయించి ఈ యొక్క రోడ్డుని పునర్నిర్మాణం చేసి ఇటున్న గిరిజనులకు ఇప్పుడు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.